మీకు బ్లాక్ చేసి పెట్టాను కానీ స్పెన్సర్ సోల్ ప్రెషర్ పెడుతున్నారు బాయ్ మీరు త్వరగా వచ్చి అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తే మనకి మంచిది లేదు లేదు సార్ నేను ఎలాగైనా మండేకి అడ్వాన్ ఇచ్చేస్తాను మీరు నాకే కన్ఫర్మ్ చేయండి పక్కాల్లా టీకే మండే మిలం సార్ థ్యాంక్ యూ

పని ఏమైనా దొరికిందా లేదు పెళ్ళైన తర్వాత అయినా అనుకున్నాను నీకే తిండిదండగా నీకు చోటు మరొకరు పోనీ అమ్మాయి లేచిన తర్వాత ఏదైనా పనిచేస్తుందా అంటే ఉదయం ఎక్కడ కూర్చుంటుందో రాత్రి పడికునే దాకా అక్కడే కూర్చుంటుంది ఈ వయసులో మిమ్మల్ని పెంచి పోషించే స్తోమత కానీ ఓపిక్ కానీ నాకు లేవు మీరు వేరే చోటు వెతుక్కోవడం చాలా మంచిది బిజీ Wining and I'll be busy cooking. We'll wine, dine, and celebrate. Get ready to taste Nalabim Pakam. So, cheers to you. Thank you. కప్పేవు పెట్టేసి నేను తీసుకెళ్తాను కాదు యువర్ మై రిలాక్స్ రిలాక్స్ If you wanna break my heart, good morning, breakfast ready. Well hey, breakfast is ready. Letu, bailder Tano. Hey, we, Nico. are you alright? Huh? Yeah, I'm fine. No, huh. I'm not all right. చెప్పు ఆర్ యూ ఆల్ రైట్ యా ఆ ఇదంతా రాత్రి జరిగిన దాని గురించి కమ్ ఆన్ శరతా ఆర్ యు ఫీలింగ్ గిల్టీ అబౌట్ ఇట్ ని నేను న ఫోర్స్ చేశానా లేదు మరి కూర్చో ఇంతకీ ఏంటి నీ ప్రాబ్లం మోహన్ నువ్వు ముప్పై ఏళ్ళు అమెరికాలో ఉండొచ్చావు ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు కానీ నాకు పిల్లలున్నారు వాళ్ళకి పిల్లలున్నారు సో వాట్ సరిత ముప్పై ఏళ్ళ క్రితం అమ్మా నాన్న ఇష్టం పెళ్లి ఇప్పుడు పిల్లలు అంటున్నావు రేపు ఇంకోటి అంటావు అసలు నీకోసం నువ్వు ఎప్పుడు బతుకుతావు నీకంటూ ఏం కావాలి రెండోసారి నేను మిస్ చేసుకోదలుచుకోలేదు లీవింగ్ నెక్స్ట్ ఫ్రైడే ఆన్ రోడ్ చేసుకో మిగిలిన ప్రపంచాన్ని నీతో చూసే అవకాశం నాకు ఇస్తావా లేదా ఈ జన్మకి My house. Hey, uh, sorry to bother you, but um, I just need five minutes of your time. Who are you? Well, um, I've come all the way from California, and uh, if I could have five minutes of your time, that'll be great. Uh, I'm, I'm sure it won't take long. Hi. My name is Arun. Thanks. <coughs> uh, I'll get straight to the point. I'm the US your channel and I'm uh, planning to launch a series of uh, wellness centers. Um, and I would like you to be the brand ambassador for it. मैनेजर आई शुड स्पीक टू वैट के गिव बिजनेस फ्री फोन डीटेल इन मई ऑफिस बेटा बहुत खुशनसीब है जो इतनी खूबसूरत बीवी मिली है नहीं नहीं जी हमारी लड़की किस्मत अच्छी है जो इसको इतना अच्छा रिश्ता मिला है शुक्रिया ही पासपोर्ट दुबई हसीना बेटी पोतु कदा लो बातों बातों में बेटे का फोन आ गया हेलो हाँ बेटा कैसे हैं हाँ हम लोग बहुत मजे में ठीक है और बेटा तुम्हारी ही शादी की बातचीत चल रही है और निकाह की तारीख भी पक्की हो गई है हाँ बेटा एक मिनट जल्दी बात कर ले ఏం జరగదు రేను టెన్షన్ పడకు నేనంటే ఇష్టమే కదా చాలా ఇష్టం నేను చెప్పినట్టు చెయ్యి మిగతా అంతా నేను చూసుకుంటాను సరేనా వస్తా అంటావా డెఫినెట్గా వస్తుంది తర్వాత ప్లాన్ ఏంటి ఓ వారంలో నార్త్ ఇండియా టూర్కి వెళ్తాం ఈ ఇటు కూడా గొడవలు జరుగుతాయి వాళ్ళ బా అస్సలు ఒప్పుకోడు మీడియా దగ్గరికి వెళ్తే ఇద్దరిని కూర్చోబెట్టి లైఫ్లో పెళ్లి చేస్తారు దానికి అమ్మాయి ఒప్పుకోకపోతే మీడియాకు మనం వీడియో ఇస్తామని చెప్తా చచ్చినట్టు ఒప్పుకుంటుంది అమ్మది బావో నువ్వు మామనుడు కాదురా హైదరాబాద్ వెళ్ళాక ఈ నెంబర్కి ఫోన్ చేయి రమణ అని మనోడే మున్సిపాలిటీలో ఖాళీలు ఉన్నాయట నెల నెల కొంత ఇచ్చేసేయి జాగ్రత్త ఫోన్ లే తమ్ముడు పెన్లు అయింది మున్సిపాలిటీలో ఉద్యోగం వచ్చింది నీకంత మంచిగా జరిగింది కదా నా బొందయ్యా నేను తినడానికి ఏమైనా తీసుకొస్తాను ఈ లోపల నువ్వు నాకు రాదు ఈ కంచం కడిగేసే నాకు రాదు కొంచెం టీ పెట్టవా నాకు రాదు కొంచెం షర్టు టీ పెట్టవా రేపు వేసుకోవాలి నాకు రాదు ఏ పని రాదా తమ్ముడు అవి నా ఉద్యోగంలో చేర్పించొచ్చుగా నాకు రాదు ఒక్క పని కూడా చేయదన్నయ్య రోజంతా అలా కూర్చునే ఉంటుంది ఇది అందరిలో ఉండే ప్రాబ్లం రావ్ వెళ్దాం పదా ఆగన్నయ్యా నేను తినలను ఆకలిస్తుంది ఏ మీ ఇంట్లో అన్న ఉండట్లేదేంటి లేదు తను వాళ్ళ ఊరు వెళ్ళింది ఏంది మరి తొమ్మిది నెల పెళ్ళి పది నెలలు అయిందో రోజు కొట్టుకుంటురన్నావు అప్పుడే తొమ్మిది నెల ఇంత ఫాస్టా అదే ఇది ఇదే కదన్నయ్యా హలో గుడ్ మార్నింగ్ సార్ అగ్రికల్డ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మీకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు సార్ ఇవాళతో మీకు 30 ఏళ్లు వచ్చాయి కాబట్టి మీ ఇన్సూరెన్స్ పాలసీని కూడా మెచ్యూర్ చేస్తున్నాం సార్ మీకు వచ్చే నేను ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తారా వెంకటేశ్వర రావ రామారావు థర్టీ ఎయిత్ ఇయర్ లోకి ఎంటర్ అయ్యో వెల్కమ్ టు అవర్ క్లబ్ ఏం క్లబ్ అండి థర్టీ ఇయర్స్ క్లబ్ అంటే పెద్దోళ్ళ క్లబ్ అన్నమాట ఎలాగో ఈ మధ్య జీవిత కాలం సిక్స్టీ ఇయర్స్ పడిపోయింది కాబట్టి నీకు థర్టీ ఇయర్స్ ఆల్రెడీ వచ్చేసే అంటే సగం జీవితం అయిపోయింది ఇక మీద అది కూడా ఏదో అయిపోయింది అనిపించావు అనుకో మూటా ఊళ్ళే సర్దేసుకోవచ్చు ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ అలా తోసేసావు అనుకో ఇక ఓల్డేజ్ క్లబ్ తర్వాత రిటైర్మెంట్ హౌస్ అటు నుంచి అటే